1918లో ఫ్రాన్స్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అది ఎలాంటి కాలం అంటే పేదవాడి బ్రతుక్కి గ్యారంటీ లేని కాలం. బలవంతుడిదే రాజ్యం, బలహీనుడిది నరకం. తర్వాత ఒక భారీ జైలు కనిపిస్తుంది. అక్కడ వందల మంది ఖైదీలు రాక్షసుల్లాగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళల్లోనే మన హీరో ఉంటాడు. పేరు జీన్ వాల్‌జీన్. ఇతను చేసిన నేరమేంటో తెలుసా? ఇతను హత్య చేయలేదు, దోపిడీ చేయలేదు. ఆకలితో చచ్చిపోతున్న తన మేనల్లుడి కడుపు నింపడానికి ఒక రొట్టె ముక్క దొంగతనం చేస్తుంటాడు. అంతే, ఆ చిన్న తప్పుకి కోర్టు వారు వేసిన శిక్ష అక్షరాల 19 సంవత్సరాలు. అంటే కఠిన కారాగార శిక్ష వేసుంటారు. అంటే రొట్టు ముక్కకి 19 ఏళ్ళు జైలు శిక్ష వేశారనమాట. తర్వాత అక్కడ జైలర్ జావర్ట్కి హీరో అంటే అస్సలు పడదు. రోజు రాక్షసుడిలాగా రాళ్ళు మోయిస్తూ అతనిలోని పగనంతా తీర్చుకుంటూ ఉంటాడు. హీరోని ఎంత ఏడిపిస్తే వాడికి అంత ఆనందం అనమాట. ఒకరోజు జైలర్ హీరో చేతిలో ఒక పేపర్ పెడతాడు. అమ్మయ్య, నా బ్రతుకు ఇంకా మారిపోయిందని జీన్ ఆనందపడే లోపు జైలర్, ఇది పెరోల్ మాత్రమే, పర్మనెంట్ రిలీజ్ కాదు. నువ్వు ఎక్కడున్నా నా కన్ను నీ మీదే ఉంటుంది. నీ ప్రవర్తనలో తేడా ఉంటే మళ్ళీ లోపలేస్తానని వార్నింగ్ ఇచ్చి పంపిస్తాడు. తర్వాత ఆ పెరోల్ పేపరే అతనికి పెద్ద శాపంగా మారుతుంది. పని కోసం ఎక్కడికి వెళ్ళినా ఆ పేపర్ చూసి వీడు పెద్ద క్రిమినల్ అని ఎవరు కూడా పనివ్వరు. పగలంతా పని కోసం తిరగడం, రాత్రికి రోడ్డు మీద పడుకోవడం, ఇదే అతని దినచర్యగా మారుతుంది. సరిగ్గా అప్పుడే ఒక దేవదూతలాగా ఒక ప్రీస్ట్ ఎంట్రీ ఇస్తాడు. హీరో దీనస్థితి చూసి ఆయన గుండె కరిగిపోతుంది. అతన్ని తన ఇంటికి తీసుకెళ్లి కడుపు నిండా భోజనం పెడతాడు, అది కూడా వెండి పళ్ళెంలో. కానీ మన హీరో బుద్ధి మళ్ళీ గడ్డి తింటుంది. ఆ వెండి సామాను చూడగానే అతనిలోని దొంగ మళ్ళీ నిద్రలేస్తాడు. అందరూ నిద్రపోయిన తర్వాత ఆ వేడి పళ్ళాలు, గిన్నెలు మూటగట్టుకుని అక్కడి నుంచి జంప్ అయిపోతాడు. కానీ మనోడు టైం బాగలేదు. వెంటనే ప్రీస్ట్ మనుషులు అతన్ని పట్టుకుని తిరిగి ప్రీస్ట్ ముందు నిలబెడతారు. జీన్ భయంతో వణికిపోతూ ఉంటాడు. కానీ ఆ ప్రీస్ట్ ఒకే ఒక మాటతో సీన్ మొత్తం మార్చేస్తాడు. నేనే కదా అతనికి ఆ వెండి సామాను బహుమతిగా ఇచ్చాను, అతన్ని వదిలేయండి అని చెప్పి కాపాడతాడు. అది విని హీరో షాక్ అయిపోతాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రీస్ట్ జీన్తో, నువ్వు చెడ్డవాడివేం కాదు, నీలో మంచితనం ఉంది. ఈ వెండి సామాను అమ్మి ఒక కొత్త నిజాయితీ గల జీవితాన్ని ప్రారంభించు. ఈరోజు నేను నీకు ఎలా సహాయం చేశానో రేపు నువ్వు కూడా అవసరంలో ఉన్న మరొకరికి సహాయం చెయ్యి అంటాడు. ఆ మాటలతో మన హీరోలో ఒక కొత్త మనిషి పుడతాడు. తన పాత జీవితానికి గుర్తుగా ఉన్న ఆ పెరోల్ కాగితాలను ముక్కలు ముక్కలుగా చించి గాల్లోకి విసిరేస్తాడు. ఒక కొత్త గుర్తింపుతో కొత్త జీవితం కోసం ఆ ఊరే వదిలేసి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే 8 ఏళ్ళు గడిచిపోతాయి. ఇప్పుడు మన హీరో ఒక పెద్ద ఫ్యాక్టరీకి ఓనర్. అంతేకాదు, అతను ఉంటున్న ఆ ఊరికి గౌరవనీయులైన మేయర్. తర్వాత అదే ఫ్యాక్టరీలో ఫాంటిన్ అనే ఒక పేద అమ్మాయి పనిచేస్తూ ఉంటుంది. పాపం ఆమెకి పెళ్లి కాకుండానే ఒక కూతురు ఉంటుంది. ఆ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది. కానీ ఈ రహస్యం ఫ్యాక్టరీలో పనిచేసే మిగతా ఆడొంగులకి తెలిసిపోతుంది.
ఇంకేముంది, పంచాయతీ స్టార్ట్. అందరూ కలిసి ఆమెని నానా మాటలు అంటారు. ఈ గొడవ విని మన మేయర్ అక్కడికి వస్తాడు. కానీ అందరినీ శాంతపరిచే లోపే అతని కళ్ళు ఎదురుగా ఉన్న ఒక వ్యక్తిపై పడతాయి. అతను చూసి హీరోకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకంటే అక్కడ నిలబడింది ఎవరో కాదు, 19 ఏళ్ళు తనని నరకం చూపించిన పాత జైలర్. ఇప్పుడు అతను ప్రమోషన్ మీద అదే ఊరికి పోలీస్ చీఫ్గా వచ్చుంటాడు. జైలర్ని చూసిన షాక్లో మన మేయర్ ఉన్నప్పుడు ఇక్కడ ఇంకో ట్రాజెడీ కూడా జరుగుతుంది. ఫ్యాక్టరీ మేనేజర్ ఒక కన్నింగ్ ఫెలో. ఫ్యాంటిన్పై ఎప్పటి నుంచో కన్నేసి ఉంటాడు. ఇదే మంచి టైం అని ఆమెతో అసభ్యంగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. ఆమెకి ఒళ్ళు మండిపోయి వాడి చెంప పగలగొడుతుంది. దాంతో ఆ నీచుడు మేయర్కి తెలియకుండానే ఆమెని పనిలో నుంచి పీకేస్తాడు. తర్వాత పోలీస్ చీఫ్ మన మేయర్ని చూసి, వీడిని ఎక్కడో చూసినట్టుంది, వీడి నడక వీడి చూపు ఎక్కడో తేడా కొడుతుంది అని తన మీసాలు మెలిస్తూ అనుమానంగా ఆలోచనలో పడతాడు. తర్వాత పోలీస్ చీఫ్ జావర్డు మన మేయర్తో మాట్లాడుతూ ఉంటాడు. కానీ అతను బుర్ర మాత్రం స్కాన్ చేస్తూనే ఉంటుంది. ఈ ఫేస్ కట్టు, ఈ బాడీ లాంగ్వేజు, ఈ నడక ఎక్కడో కొడుతుంది, నేను నిన్ను ఎక్కడో చూశానని అడుగుతాడు. సో హీరోకి లోపల గుండె దడదడలాడుతున్నా కూడా బయటికి అబ్బాయి మీరు ఎక్కడో పొరపాటు పడ్డారు సార్ అని కూల్గా కవర్ చేస్తాడు. ఇలా వాళ్ళ మధ్య కోల్డ్ వార్ నడుస్తూ ఉన్నప్పుడు బయట నుంచి పెద్ద అరుపులు వినిపిస్తాయి. ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. అక్కడ చూస్తే ఒక గుర్రపు బండి కింద పడి ఉన్న ఒక వర్కరు నలిగిపోతూ ఉంటాడు. చుట్టూ జనం ఉన్నా కూడా ఎవరూ ముందుకు రారు. ఆ క్షణం మన హీరో తన మేయర్ హోదాని మర్చిపోతాడు. బాహుబలి శివలింగాన్ని ఎత్తినట్టు మన హీరో ఒక్కడే ఆ భారీ బండిని పైకి లేపి ఆ వర్కర్ని కాపాడతాడు. ఈ సీన్ చూసిన జావర్డు తన తలలో బల్బెలుగుతుంది. వాడికి ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుంది. ఇంతటి బలం ఆ పాత ఖైదీ జీన్ వాల్జీన్కి తప్ప ఇంకెవరికీ లేదు. వీడే వాడు, 8 ఏళ్ల క్రితం నా కళ్ళు గప్పి పారిపోయిన దొంగ వీడే అని ఫిక్స్ అయిపోతాడు. కానీ ప్రస్తుతానికి అతని దగ్గర ఎలాంటి ప్రూఫ్ ఉండదు. మరోవైపు ఫ్యాంటిని చూపిస్తారు. పాపం ఉద్యోగం పోవడంతో కూతురు కోసం డబ్బు పంపించడానికి దిక్కు తోచని స్థితిలో ఉంటుంది. కన్న కూతురు కోసం తన అందమైన జుట్టును, ఆఖరికి ముందు పళ్ళను కూడా అమ్ముకుంటుంది. అయినా ఆ డబ్బు సరిపోదు. దాంతో తను ఎప్పుడూ ఊహించని అసహించుకునే వేషవృత్తిలోకి బలవంతంగా అడుగు పెడుతుంది. ఒకరోజు రాత్రి ఒకడు ఆమెతో అసభ్యంగా ప్రవర్తించబోతూ ఉంటే ఫాంటైన్కి కోపం నశాలానికి అంటుకుంటుంది. వాడి ముఖం మీద రక్కేస్తుంది. వెంటనే అక్కడికి పోలీస్ చీఫ్ జావర్డ్ వస్తాడు. అయితే ఈ నీచుడు ప్లేట్ ఫిరాయించి, సార్ నేను వెళ్తుంటే ఈమె నా మీద దాడి చేసిందని అబద్ధం చెప్తాడు. అప్పుడు ఫాంటైన్ ఏడుస్తూ, లేదు సార్, నాతో వాడు తప్పుగా ప్రవర్తించాడని ఎంత చెప్పినా కూడా జావర్డ్ వినడు. నిన్ను జైలుకి పంపిస్తాను అంటాడు. ఆ మాటతో ఆమె చాలా భయపడిపోతుంది. సార్ నేను జైలుకి వెళ్తే నా కూతురు ఏమైపోవాలి అని అంటుంది. సరిగ్గా అదే టైంకి మన హీరో మేయర్ గారు ఎంట్రీ ఇస్తాడు. ఫ్యాంటిన్ చూసి గుర్తుపడతాడు. ఈమె నా ఫ్యాక్టరీ వర్కర్ అని చెప్పి జావార్డ్ నుంచి ఆమెను కాపాడతాడు. మేయర్ ఆమెతో నీ దుస్థితికి కారణం ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఫ్యాంటిన్ కోపంగా, నువ్వే, నీ ఫ్యాక్టరీలోనే నేను పనిచేసేదాన్ని, నువ్వు మేయర్గా ఉండి కూడా నీ మేనేజర్ నా పైన తప్పుడు నింద వేసి నన్ను పనిలోంచి తీసేశాడు, అందుకే నా బ్రతుకు ఇలా రోడ్డున పడిందని ఏడుస్తూ ఉంటుంది. ఆ మాట విని మన హీరో షాక్ అయిపోతాడు.
తన వల్లే ఒక అమ్మాయి జీవితం నాశనమైందని తెలిసి కుమిలిపోతాడు. వెంటనే ఆమెని తన చేతుల్లోకి ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. హాస్పిటల్లో ఉండగా పోలీస్ చీఫ్ జావర్డు మేయర్ దగ్గరకు వస్తాడు. సార్, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని పారిపోయిన ఖైదీ అనుకున్నాను, కానీ అసలైన జీన్ వాల్‌జీన్ దొరికేశాడు, రేపే వాడికి శిక్ష పడుతుంది అని చెప్తాడు. ఈ మాట వినగానే మన హీరోకి భూమి బద్దలైనట్టు అనిపిస్తుంది. నా స్థానంలో ఒక అమాయకుడికి శిక్ష పడుతుందా? ఇది నేను చేసిన పాపం, శిక్ష నేనే అనుభవించాలని అతని మనసాక్షి ఘోషిస్తుంది. అతను తట్టుకోలేకపోతాడు. వెంటనే కోర్టుకు వెళ్తాడు. అక్కడ జడ్జి ముందు నిలబడి, ఆ అమాయకుడిని వదిలేయండి, 8 ఏళ్ల క్రితం పెరూల్ కాగితాలు చించి పారిపోయిన అసలైన దొంగని నేనే, నేనే జీన్ వాల్‌జీన్ని అని చెప్తాడు. కానీ కోర్టులో ఒక్కడు కూడా నమ్మడు. గౌరవనీయులైన మేయర్ గారికి ఏమైనా పిచ్చి పట్టిందా అన్నట్లు చూస్తారు. వాళ్ళు నమ్మేలాగా కొన్ని ఆధారాలు చూపించి గందరగోళం మధ్య అక్కడి నుంచి మళ్ళీ హాస్పిటల్కి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి ఫాంటిన్ చివరి శ్వాసలో ఉంటుంది. చనిపోతూ కూడా నా కూతురు నా కూతురు అని కలవరిస్తూ ఉంటుంది. జీన్ ఆమె చేతిని పట్టుకుని, నువ్వు బాధపడకు, నీ కూతురు ఇప్పుడు నా కూతురు, నా ప్రాణం ఉన్నంత వరకు ఆమెని కంటికి రెప్పలాగా చూసుకుంటానని మాట ఇస్తాడు. ఆ మాట వింటూనే ఫాంటిన్ ప్రశాంతంగా కనుమూస్తుంది. తర్వాత జీన్ ఆ బాధతో ఉండగా వెనక నుంచి జావర్డ్ వస్తాడు. నువ్వు చెప్పింది నిజం, నువ్వే ఆ ఖైదీవి, నేను నిన్ను అరెస్ట్ చేస్తున్నాను అంటాడు. అప్పుడు జీన్ తనని బ్రతిమలాడుకుంటాడు. ఒక 3 రోజులు నాకు టైం ఇవ్వు, ఫాంటిన్ కూతుర్ని కాపాడి నీకు లొంగిపోతాను అంటాడు. కానీ జావర్డ్ వినడు. అయితే ఇద్దరి మధ్య చిన్నపాటి ఫైటింగ్ ఒకటి జరుగుతుంది. ఆ గ్యాప్లో మన హీరో అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతాడు. సీన్ కట్ చేస్తే ఫాంటిన్ కూతురు కొసెట్ను చూపిస్తారు. ఆమెను చూసుకుంటున్న అంకుల్ ఒక నెంబర్ 1 దుర్మార్గుడు. ఆ పసిపాపతో ఇంటి పనంతా చేయించి నరకం చూపిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే దేవదూతలాగా మన హీరో అక్కడికి వస్తాడు. ఆ దుర్మార్గుడు ముఖాన పెద్ద మొత్తంలో డబ్బు విసిరికొట్టి కొసెట్ను ఒక పార్సల్ లాగా తనతో పాటు తీసుకెళ్లిపోతాడు. ఇకపై తనే ఆమెకి తండ్రి. సీన్ కట్ చేస్తే కథ 9 సంవత్సరాల ముందుకు వెళ్తుంది. ప్యారిస్ నగరంలో ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడానికి కొందరు విద్యార్థులు ఒక గ్రూప్గా ఏర్పడి ఉంటారు. వాళ్ళలో ఒకడే మన సెకండ్ హీరో మారియాస్. అతను కాటేజ్ను చూడగానే మొదటి చూపులోనే ప్లాట్ అయిపోతాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనమాట. కాజెట్ గత 9 సంవత్సరాలుగా జీన్తోనే పెరుగుతూ ఉంటుంది. కన్న తండ్రిలాగే జీన్ ఆమెని పెంచి పెద్ద చేసుంటాడు. ఇప్పుడు సీన్లోకి మన హీరో ఎంటర్ అవుతాడు. ఆ జనసంద్రంలో తన దేవత కోసం వెతకడం మొదలు పెడతాడు. కానీ పాపం కాజెట్టు జాడ ఎక్కడా కనిపించదు. ఇంతలోనే కథలో ఒక ట్విస్ట్. కాజెట్ అంకుల్ తన ఫ్యామిలీతో సహా ప్యారిస్కి ల్యాండ్ అయిపోయి ఉంటాడు. వాళ్ళు జీన్ని చూడగానే పట్టుకుని కాజెట్ని నీ దగ్గర ఉంచుకున్నందుకు ఇంకా డబ్బు కావాలని బేరసారాలు మొదలు పెడతాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి పోలీస్ చీఫ్ వస్తాడు. అతను చూడగానే జీన్ కాజెట్ అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతారు. తర్వాత పోలీస్ చీఫ్ కాజల్ అంకుల్ని విచారిస్తాడు. అతను ఒకడు నా కూతుర్ని కిడ్నాప్ చేసి పారిపోయాడని ఒక బెస్ట్ యాక్టింగ్ ఇస్తాడు. అదే పోలీస్ చీఫ్ నమ్ముతాడు. కంగారు పడకు, వాడిని పట్టుకుని నీ కూతుర్ని నీకు అప్పగిస్తామని హామీ ఇస్తాడు. మరోవైపు మన స్టూడెంట్ హీరో తన విప్లవ మిత్రులతో ఉంటాడు. అప్పుడే ఒక పిల్లాడు పరిగెట్టుకుంటూ వచ్చి జనరల్ చనిపోయారని చేదు వార్త ఒకటి చెప్తాడు.
జనరల్ అంటే పేదల పాలిట దేవుడు. ఆయన మరణంతో అందరూ శోక సముద్రంలో మునిగిపోతారు. ఇంతలో ఆ స్టూడెంట్ ఫ్రెండ్ వచ్చి, అంటే కాజెట్ని వెతకమని చెప్పిన అమ్మాయి వచ్చి, నేను ఆమెని కనిపెట్టేశాను అంటుంది. పాపం ఆ అమ్మాయికి తెలియదు తను వెతుకుతున్న కాజెట్ తన కజిన్ అని. ఈ అమ్మాయి కాజెట్ అంకుల్ కూతురే. కాజెట్ దొరికిందని తెలియగానే మన హీరో ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. మరోవైపు కాజెట్ కూడా తన మనసులో మాట జీన్కి చెప్తుంది, నాకు ఆ అబ్బాయి అంటే ఇష్టము అని. కానీ జీన్ ఇప్పుడు ఈ ప్రేమ గీమ మనకు అవసరం లేదు, పరిస్థితులు బాగలేవు అని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రేమలో పడ్డాక ఎవరైనా వింటారా? వినరు. కాబట్టి మన హీరో నేరుగా కాజెట్ని కలవడానికి వస్తాడు. తన ప్రేమను వ్యక్తపరుస్తాడు. ఈ మాటలన్నీ చాటుగా వింటున్న కాజెట్ కజిన్కు గుండె పగిలినంత పనైపోతుంది. ఎందుకంటే ఆమె కూడా మన హీరోని ప్రేమిస్తూనే ఉంటుంది. కానీ అతను ఎప్పుడు తనని పట్టించుకోలేదు. కాజెట్ కూడా తన ప్రేమను అంగీకరించడంతో ఇద్దరు ప్రేమలో మునిగిపోతారు. సరిగ్గా అదే టైంలో జీన్ పిలవడంతో కాజెట్ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత విరిగిన హృదయంతో కాజెట్ కజిన్ ఇంటికి వెళ్తూ ఉంటే తన తండ్రి కొంతమంది పోలీసులను తీసుకుని కాజెట్ ఇంటి వైపు వెళ్ళడం చూస్తుంది. జీన్ను కాజెట్ను పట్టించాలని వాళ్ళ ప్లాను. కానీ ఆ అమ్మాయి మంచి మనసుతో తన తండ్రిని అడ్డుకుని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపు విన్న జీన్కి ప్రమాదం పొంచి ఉందని అర్థమైపోతుంది. వెంటనే కాజెట్ని తీసుకుని శాశ్వతంగా ఇంగ్లాండ్ వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. వెళ్లే ముందు కాజెట్ తన ప్రియుడి కోసం ఒక ఉత్తరం రాసి దాన్ని తన కజిన్కి ఇస్తుంది. తర్వాత జనరల్ అంత్యక్రియల రోజున విప్లవకారులు ప్రభుత్వంపై తిరుగుబాటు జెండా ఎగరేస్తారు. ఈ నిరసనను అణిచివేసే బాధ్యతను ప్రభుత్వం అదే పోలీస్ చీఫ్కి అప్పగిస్తుంది. అతను విప్లవకారుల వేషంలో వాళ్ళలో కలిసిపోతాడు. కానీ ఒక పిల్లవాడు అతను గుర్తుపట్టి అందరికీ చెప్పడంతో విప్లవకారులు అతన్ని బంధిస్తారు. తర్వాత ఆ రాత్రి పోలీసులు విప్లవకారులపై దాడి చేస్తారు. అయితే దురదృష్టవశాత్తు ఒక తోట కాజెట్ కజిన్కి తగులుతుంది. చనిపోయే ముందు ఆమె ఆ ఉత్తరాన్ని కాజెట్ ప్రియుడికి అందిస్తుంది. ప్రేమ కోసం ప్రాణమిచ్చిన ఆ అమ్మాయి కన్ను మూస్తుంది. తర్వాత ఆ ఉత్తరం చదివిన హీరో కాజెట్ కోసం మరొక ఉత్తరం రాసి దాన్ని ఒక పిల్లాడి చేతికిచ్చి కాజెట్కి ఇవ్వమంటాడు. కానీ ఆ లెటర్ జీన్ చేతికి చిక్కుతుంది. అది చదివిన తర్వాత కాజెట్ ఆ అబ్బాయి ఒకరికొకరు ఎంత గాఢంగా ప్రేమించుకుంటున్నారో అతనికి అర్థమవుతుంది. ప్రస్తుతం జరుగుతున్న ఆ గొడవల్లో ఆ కుర్రాడి ప్రాణాలకు ముప్పుందని భావించి అతన్ని కాపాడాలని నిర్ణయించుకుంటాడు. తర్వాత నెక్స్ట్ రోజు జీన్ పోలీస్ వేషంలో విప్లవకారులు ఉన్న ప్రాంతానికి వెళ్తాడు. వాళ్ళు అతన్ని పట్టుకోబోతుండగా ఆ పిల్లాడు గుర్తుపట్టి ఇతను మనవాడే అని చెప్పడంతో వదిలేస్తారు. అయితే ఇక్కడ పోలీస్ చీఫ్ను బంధించి ఉరి తీయడానికి సిద్ధంగా ఉండడం జీన్ చూస్తాడు. అతన్ని నాకు అప్పగించండి, నేను చంపుతానని చెప్పి ఆ పోలీస్ చీఫ్ను రహస్యంగా కిందికి తీసుకెళ్లి ఇక్కడ నుంచి పారిపో అని చెప్పి కావాలని గోడ మీద కాల్పులు జరుపుతాడు. ఆ శబ్దం విని జీన్ పోలీస్ చీఫ్ను చంపేశాడని అందరూ అనుకుంటారు. తర్వాత రోజు పోలీసులు అందరిపైన దాడి చేసి విప్లవకారులందరినీ చంపేస్తారు. ఒక తోట మన హీరోకి కూడా తగిలి తీవ్రంగా గాయపడతాడు. ప్రాణాలతో బయటపడిన జీన్ గాయపడిన ఆ స్టూడెంట్ని తన భుజంపై వేసుకుని ఎవరికంటా పడకుండా ఒక మురికి కాలువలోకి దిగుతాడు. వాళ్ళిద్దరి పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. తర్వాత మరుసటి రోజు పోలీస్ చీఫ్ విప్లవకారుల శవాలను పరిశీలిస్తూ ఉంటాడు. నిన్నటిదాకా తన కళ్ళ ముందు ఆడుకున్న ఆ పసివాడి శవం కూడా అతనికి కనిపిస్తుంది.
అది చూడగానే పోలీస్ చీఫ్ గుండె బద్దలైపోతుంది. తను చేసిన పాపానికి పశ్చాత్తాపంతో గౌరవంగా తన బ్యాడ్జ్ను తీసి ఆ చిన్నారి శవం పైన పెడతాడు. తర్వాత శవాలన్నింటినీ చూస్తున్నప్పుడు అందులో ఆ స్టూడెంట్ శవం లేదని గమనిస్తాడు. అప్పుడే అతని కళ్ళు పక్కనే ఉన్న మురికి కాలువ పైపు మీద పడతాయి. వాళ్ళు దాని ద్వారానే తప్పించుకుని ఉంటారని అతనికి అర్థమైపోతుంది. తర్వాత మురికి కాలువలో స్పృహ లేకుండా పడుకున్న జీన్ స్టూడెంట్ దగ్గరికి కాటేజ్ అంకులు వస్తాడు. ఇంతటి దారుణమైన పరిస్థితిలో కూడా తన దురాశను వదులుకోడు. స్పృహలో లేని ఆ స్టూడెంట్ చేతిలో ఉన్న ఉంగరాన్ని దొంగిలించడానికి ప్రయత్నం చేస్తాడు. సరిగ్గా అదే సమయానికి జీన్కి మెలకువ వస్తుంది. అతను ఆ అంకుల్ మెడ పట్టుకుని మర్యాదగా బయటికి దారి చూపించని బెదిరిస్తాడు. ఆ మురికి కాలువ ఒక చక్ర వ్యూహంలాగా ఉంటుంది. సో దారి తెలియక వాళ్ళు అందులోనే చిక్కుకుపోతాడు. ప్రాణభయంతో ఆ అంకుల్ వాళ్ళకి దారి చూపక తప్పదు. తర్వాత బయటికి రాగానే వాళ్ళ ముందు పోలీస్ చీఫ్ నిలబడతాడు. జీన్ అతనితో, దయచేసి మమ్మల్ని వెళ్ళనివ్వు, ఈ అబ్బాయి ప్రాణాలు కాపాడడం నాకు చాలా ముఖ్యమని వేడుకుంటాడు. జీన్ మంచితనం ముందు తను చేసిన పాపాలు గుర్తుకొచ్చి పోలీస్ చీఫ్ సిగ్గుతో తలదించుకుంటాడు. వాళ్ళని వెళ్ళమని సైగ చేసి అక్కడే ఉన్న ఒక భవనం పైకెక్కి కిందకు దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ స్టూడెంట్కి స్పృహ వస్తుంది. తన స్నేహితులందరూ చనిపోయారని తెలిసి కుప్పకూలిపోతాడు. కానీ తన పక్కనే కాజెట్ ఉండడంతో కొంచెం ఊరట చెందుతాడు. అప్పుడు జీను తన జీవితపు చీకటి రహస్యాన్ని ఆ కుర్రాడికి చెప్తాడు. ఈ నిజం మాత్రం కాజెట్కి చెప్పకు, నా గతం మీ ఇద్దరి భవిష్యత్తుకు అడ్డు రాకూడదు అని చెప్పి వాళ్ళిద్దరి జీవితంలో నుంచి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతాడు. తర్వాత కాజెట్ ఆ స్టూడెంట్ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. ఇంతలోనే మళ్ళీ కాజెట్ అంకులు తన భార్యతో ప్రత్యక్షమవుతాడు. నువ్వు నాకు డబ్బు ఇవ్వకపోతే నువ్వు ఒక విప్లవకారుడు అని అందరికీ చెప్పేస్తా అని స్టూడెంట్ని బ్లాక్మెయిల్ చేస్తాడు. మాటల మధ్యలో ఆ రోజు మురికి కాలువలో నిన్ను కాపాడింది జీనే అనే నిజాన్ని కూడా బయట పెడతాడు. ఆ సమయంలో స్పృహలో లేకపోవడం వల్ల ఆ విషయం స్టూడెంట్కి తెలియదు. తర్వాత ఆ మాట వినగానే జీన్ తనకి ఎంత గొప్ప మేలు చేశాడో అతనికి అర్థమవుతుంది. జీన్ను అలా వదిలేసినందుకు పశ్చాత్తాపడతాడు. వెంటనే అంకుల్ కాలర్ పట్టుకుని జీన్ ఎక్కడున్నాడో చెప్పమని నిలదీస్తాడు. వాళ్ళు వెళ్ళేసరికి జీన్ ఒక గదిలో ఒంటరిగా అనారోగ్యంతో చివరి శ్వాస తీసుకుంటూ ఉంటాడు. చనిపోయే ముందు ఫ్యాంటిన్ ఆత్మ అతనికి కనిపించి, నా కూతుర్ని ఇంత బాగా చూసుకున్నందుకు నీకు చాలా ధన్యవాదాలు అని చెప్తుంది. అదే సమయంలో కాజెట్ ఆమె ప్రియుడు అక్కడికి చేరుకుంటారు. జీన్ చనిపోతూ కాజెట్కు ఒక ఉత్తరం ఇచ్చి, నేను పోయాక ఇది తప్పకుండా చదువు అని చెప్పి ప్రశాంతంగా కన్ను మూస్తాడు. ఈ సీన్ చూసి వాళ్ళిద్దరూ బోరున ఏడుస్తారు. చనిపోయిన తర్వాత జీన్ ఆత్మ ఫ్యాంటిన్ ఆత్మతో కలిసి ప్రయాణం చేస్తుంది. అక్కడ జీన్ జీవితాన్నే మార్చేసిన ఆ ప్రీస్ట్ కూడా కనిపిస్తాడు. ఆ రోజు ఆ ప్రీస్టు దయతలిచి వెండి సామాను ఇచ్చి పంపించకపోయి ఉంటే జీన్ జీవితం జైల్లోనే ముగిసిపోయేది. ఇతరులకు సహాయం చెయ్యి అన్న ఆ ప్రీస్టు మాటలను జీన్ తన జీవితాంతం పాటించాడు. అందుకే ఎలాంటి బాధ లేకుండా సంతోషంగా మరణాన్ని స్వీకరించాడు. ఆ ఉత్తరంలో జీన్ తన గతం గురించి పూర్తిగా నిజాన్ని రాసి ఉంటాడు. అది చదివిన కాజెట్టు తన తండ్రి లాంటి జీన్ను ఎప్పటికీ ఒక హీరోలాగా తన గుండెల్లో గుర్తుంచుకుంటుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.